రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ జన్మదిన పురస్కరించుకుని గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో లోకేష్ అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్సీ పంచమూర్తి అనురాధ మీడియాతో మాట్లాడుతూ సంపూర్ణ కుటుంబాలలో పుట్టినప్పటికీ కూడా కష్టపడి పైకెదిగి పేదల జీవన విధానాల మీద స్పష్టమైన అవగాహన ఉన్న వ్యక్తి నారా లోకేష్ అని కొనియాడారు. విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించినా కూడా 2009లో ప్రజా సంక్షేమం కోరి పార్టీ కార్యక్రమాల్లో దుర్గాలో పాల్గొని అనేక సంక్షేమ కార్యక్రమాలను రూపకల్పన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పంచమూర్తి అనురాధ, టీడీపీ నాయకులు Pothireni Srinivasarao, TTD board member Tammisetti Janakidevi మరియు టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాబురా వచ్చి
లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఒక్క నిమిషం పక్కన.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మంచిది.
బాబు ముందు పెట్టు. అలా అర్జున్ మేడం ముందు రండి.
కుంటూ మరి పెట్టుబడిదారుల్ని కలవటం చూస్తుంటే ఏ మాత్రం తగ్గకుండా తండ్రికి తగ్గ తనయుడు అని అనిపించుకుంటూ ఈ రోజు మంగళగిరి నియోజకవర్గంలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేయటమే కాకుండా 40 సంవత్సరాల క్రితం గెలిచిన మంగళగిరిని ఒక గాడిలో పెట్టి టీడీపీని గెలిపించే పదంలో టీడీపీ అభ్యర్థిగా వారు గెలిచి మరి ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు ఈ రోజుకి అందించడమే కాకుండా ఈ రోజు వారి పుట్టినరోజు సందర్భంగా మంగళగిరి ప్రజలు ఉత్సాహంతో ఈరోజు మరి వాళ్లే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని ఏర్పాటు చేసుకొని ఈ రోజు సేవా కార్యక్రమాలు చేయాలి వారి పుట్టినరోజు నాడు అనే ఒక దృఢ సంకల్పంతో.
శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు యువగళం నేత నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మంగళగిరి నియోజకవర్గంలో కూడా రక్తదాన శిబిరాలు కానివ్వండి, అలాగే పేదవారికి బట్టలు ఇవ్వడం కానివ్వండి, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా వారికి ఈ రోజున నా తరపున, రాష్ట్ర ప్రజల తరపున కూడా నారా లోకేష్ బాబు గారికి నా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అడుగుల సడి వినపడుతుందా? అగ్గి పిడుగు లాంటి రూపం కనపడుతుందా? అంధకారంలో ఉన్న ఆంధ్రాను తన విజ్ఞానపు దీపాలతో వెలుగులు నింపుతున్న యువగళం మా లోకేష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు. ఉపాధి లేక యువత వీధుల పాలైన తరుణంలో, రైతులు, మహిళలు, విద్యార్థులు అవస్థ పడుతున్న తరుణంలో రౌడీ రాజ్యపు గోడలు పగలగొట్టి నేనున్నానంటూ ముందుకొచ్చి గెలిచి సుపరిపాలన చేస్తున్న యోధుడు, సాధకుడు మా లోకేష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు. తల్లిదండ్రుల దీవెనలతో, తెలుగు ప్రజల ఆశీర్వాదంతో, బ్రాహ్మణమ్మ గారి సహకారంతో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని దేశంలో చాటున.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులైన నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ ట్రస్ట్ వారికి బ్లడ్ బ్యాంక్ రూపంలో ఇక్కడ ఉన్న యువత అందరూ కూడా బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇష్టం మేరకే వచ్చి బ్లడ్ ఇచ్చి.